Hi, welcome to Raman Magnet Official Therapy. అందరికీ మరొక కొత్త గుడ్ న్యూస్తో మళ్ళీ వచ్చాను. మన ఈ బయోట్రిమ్ హెల్త్ ప్రోడక్ట్ వారి మన వాటర్ ప్యాడ్ ఇలా బాటిల్స్కి చుట్టుకోవడం వల్ల థర్టీ సెకండ్ నుంచి వన్ మినిట్లోనే ఆల్కలైన్ వాటర్ అంటే ప్యూర్ వాటర్ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఇలా పెట్టాను, థర్టీ సెకండ్ నుంచి వన్ మినిట్లో ఆల్కలైన్ వాటర్ అవుతుంది. నెక్స్ట్ ఈ వాటర్ ద్వారా మనం ఈ కూరగాయలని మనం ఇలా కడగబోతున్నాం. కూరగాయలు ఏంటంటే బెండకాయ, చూడండి బెండకాయ అండ్ మిర్చి, కొత్తిమీర అండ్ టమాటా టమాటా సో ఇవన్నీ ఏంటంటే ఇవాళ మార్కెట్ నుంచి తీసుకురావడం జరిగింది. ఫ్రెష్గా ఉన్నాయి మార్కెట్ నుంచి, ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు నార్మల్ వాటర్ అంటే నార్మల్ వాటర్కి మ్యాగ్నెట్ వాటర్కి డిఫరెంట్ ఏంటి అని ఇప్పుడు మనం టెస్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ ఏం చేయాలంటే కొన్ని మిర్చి కొన్ని మిర్చి రెండు బెండకాయలు, ఇలా కొన్ని కొన్ని బెండకాయలు, కొన్ని టమాటాలు వేసి నార్మల్ వాటర్తో కడుగుదాం. బిఫోర్ వాటర్ నార్మల్ వాటర్ అర్థమైపోతుంది. ఇక్కడ ఇది నార్మల్ వాటర్, దీంట్లో కూడా కొన్ని వేసుకుందాం. ఇది నార్మల్ వాటరు, ఇవి కొన్ని వేసుకుందాం. నాలుగు బెండకాయలు వేసుకుందాం అండ్ ఈ టమాటాలు వేసుకుందాం. ఈ normal water and magnet water మీకు డిఫరెంట్ తెలిసిపోతుంది. చూడండి, మీకు ఎంత డిఫరెంట్ అంటే అంత డిఫరెంట్ తెలిసిపోతుంది. ఓకే, ఇవన్నీ ఇలా వేసుకో వేసుకోవడం ఇలా వేసుకున్న తర్వాత ఓకే ఇలా వేసుకున్నాం మనం. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూద్దాం, ఈ వాటర్ ఈ నార్మల్ వాటర్ కడుగుతున్నాం. నార్మల్ వాటర్ ఇది నార్మల్ వాటర్ ఇలా వాటర్తో కడుగుదాం. ఓకేనా? నార్మల్ వాటర్ చూడండి, నార్మల్ వాటర్తో మనం ఏం చేస్తున్నాం అంటే ఈ కూరగాయలని మనం ఇలా కడుగుతున్నాం. ఇవాళ ఈ విధంగా అయితే మనం కడుగుతున్నాం ఒక బౌల్లో. ఒక డిఫరెంట్ అర్థమైపోతుంది. ఇక్కడ ఈ నార్మల్ వాటర్ కడిగింది చూడండి, మనకి ఎట్లా ఎల్లో కలర్లో ఉన్నాయి చూడండి. మనం నార్మల్ అంటే వాటర్ మినరల్ వాటర్ కడిగితే ఇది చూడండి, దీని మీద ఉన్న డస్ట్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఈ డస్ట్ ఎక్కువ వెళ్ళిందా వెళ్ళలేదా అని మనం ఇంకోందంటే ఈ మ్యాగ్నెట్ వాటర్తో కడుగుతాం. ఇవాళ ఈ మ్యాగ్నెట్ వాటర్ తీసుకుంటే మనకు అర్థమైపోతుంది. మ్యాగ్నెట్ వాటర్ ఇలా పోసినాం.
ఇప్పుడు చూడండి, మ్యాగ్నెట్ వాటర్కి ఈ వాటర్కి ఎంత డిఫరెంట్ ఉంది చూడండి. ఇక్కడ మనం చూపిస్తే ఏంటంటే ఈ మ్యాగ్నెట్ వాటర్, ఇది మ్యాగ్నెట్ వాటర్తోని కొలుస్తాం చూడండి. ఇది ఈ నార్మల్ వాటర్. ఈ మ్యాగ్నెట్ వాటర్ చూడండి ఎంత క్రీములు ఉన్నాయి చూడండి. క్రీములు చూడు, ఫెర్టిలైజర్ కానీ క్రీములు కానీ ఇవన్నీ ప్రతిదీ కూడా తీసేసింది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ తక్కువ తీసేసింది, ఇక్కడ ఎక్కువ మొత్తంలో తీసేసింది. మనకి డిఫరెంట్ అనేది చాలా బాగా కనిపిస్తా ఉంది చూడండి, చాలా డిఫరెంట్ ఉంది. ఈ డిఫరెంట్కి ఈ డిఫరెంట్కి చాలా చాలా తేడా ఉన్నది. చాలా సూక్ష్మజీవులు కానీ ఫెర్టిలైజర్ కానీ ఏదైనా ఉన్నా కానీ చిన్న చిన్న ఏదైనా కూడా తీసేస్తుంది. అండ్ వాటర్ మనం ఫ్రెష్గా చూసుకోవచ్చు. మనం ఇక్కడ మనం కడిగినప్పుడు మ్యాగ్నెట్ వాటర్తోని ఈ కూరగాయలు ఎంత ఫ్రెష్గా ఉంటాయి చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే ఆ లిక్విడ్ మొత్తం తీసేసిన తర్వాత ఆ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి చూడండి మనకు తెలుస్తుంది. ఇది కూడా చూడండి తెలుస్తుంది, మనకు డిఫరెంట్ అనేది తెలిసిపోతుంది. ఎంత డిఫరెంట్ చూడండి. సో ఇది ఇంట్లో మన ఇంట్లో ఈ మ్యాగ్నెట్ అనేది హెల్త్ ప్రొడక్ట్ ఒక్కసారి మనం తీసుకుంటే మన లైఫ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు వస్తుంది. మనం ఈ విధంగా అయితే మనం కూరగాయలు కడుక్కోవచ్చు, తాగొచ్చు, బియ్యం కడగవచ్చు, అన్ని రకాలుగా కూరగాయలని కానీ పండ్లను కానీ అన్ని ప్రతిదీ ఇట్లా కను కడుక్కొని తింటే ఫ్రెష్గా వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఫెర్టిలైజర్ ఉన్నా తీసేస్తుంది. ఇది అద్భుతమైన హెల్త్ ప్రొడక్ట్. మీకు క్రీములు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ చూడండి ఎంత క్రీములు ఉన్నాయి చూడండి, మీకు డిఫరెంట్ అర్థమైపోతుంది. That is the magnet water. మరిన్ని మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి మీకు తెలిసిపోతుంది. చూపించండి చూడండి ఇట్లా ఎంత క్రీములు ఉన్నాయి చూడండి. What is what అర్థమైపోతుంది. క్రీములు ఎలా ఉన్నాయి, క్రీములు ఎలా నీళ్ళు ఉన్నాయి చూడండి. ఆ ఫెర్టిలైజర్ ఎంత ఉందో చూడండి, విపరీతమైన ఫెర్టిలైజర్. కాకపోతే ఏంటంటే మనం నార్మల్ వాటర్తో కడిగితే ఫెర్టిలైజర్ వెళ్ళదు, కానీ ఇక్కడ ఫెర్టిలైజర్తో పాటు క్రీములు ప్రతిదీ కూడా తీసేసింది. అంటే మనం ఇప్పుడు ప్యూర్ కూరగాయలని కడిగి తిన్న వండుకొని తింటున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ప్రోడక్ట్ తీసుకోండి, బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? మరిన్ని వీడియోల కోసం నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా number eight three four one zero triple five seven three. ఏమైనా కాల్ ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రీ డెమో కోసం. Thank you so much.